ఓకే, నమస్తే. మనం ఆగస్టు మంత్ రాశి ఫలాల గురించి చెప్పుకుందాము. దానికి ముందుగా రాశి ఫలాలు చెప్పుకునే ముందుగా ఆగస్టు మంత్ యొక్క విశిష్టత మనం తెలుసుకుందాం. ఈ మంత్ కనుక మనం చూసుకుంటే ఆగస్టు మంత్ శ్రావణ మాస శుక్లపక్ష అష్టమితో స్టార్ట్ అవుతుంది. భాద్రపద మాసం శుక్లపక్ష సప్తమితో క్లోజ్ అవుతుంది. టోటల్గా 31 రోజులు ఉన్నాయి. ఈ 31 రోజుల ఆగస్టు మంత్లో మనం చూసుకుంటే ఎన్నో పండగలు, పర్వదినాలు, విశేషాలతో కూడుకొని ఉంటుందన్నమాట. ఇందులో ముఖ్యంగా మనం జరుపుకోవాల్సిన పండగ, మనందరికీ బాగా నచ్చిన పండగ, అది వరమహాలక్ష్మి వ్రతం. ఇది ఆగస్టు 8th ఉంటుంది. అలానే ఆగస్టు 9th కూడాను మనకి గాయత్రి మాత జన్మించిన రోజు, ఆ రోజు రాఖీ పండగ. రెండు పండగలు ఒకే రోజు ఉన్నాయి. చక్కగా ఆధ్యాత్మికంగా ఉండండి. అన్నాదమ్ముల యొక్క అనుబంధాన్ని పెంపొందించే పండుగ రాఖీ పండుగ. చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంతేకాకుండా 16వ తారీఖు కనుక మనం చూసుకుంటే, 16వ తారీఖు కనుక మనం చూసుకుంటే శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది. మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే అని చెప్తారు. ఎన్నో దుఃఖాలు, ఎన్నో ఆటంకాలు మన చుట్టూ ఉన్నప్పుడు మనం లక్ష్మీనారాయణ కనుక ప్రార్థిస్తే ఆ దుఃఖాలన్నీ తగ్గిపోతాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుందాం. మనకి లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కనుక చూసుకుంటే 27వ తారీఖు వినాయక చవితి మనకు ఉంది. మనకి ఎంతో ఇష్టమైన వినాయకుడిని మనం ఎప్పుడు ప్రార్థించుకుంటూ ఉంటాం. ప్రతి పండగ ముందు, ప్రతి శుభకార్యానికి ముందు మనం పూజ చేస్తూ ఉంటాం అనమాట. సిద్ధి బుద్ధి ప్రదాత అని మనకి చెప్తూ ఉంటారు. అంటే మనం ఏదైనా కనుక పని చేస్తే ఆటంకాలు లేకుండా ఆ పని టక్కన కంప్లీట్ అయ్యి మనకి సిద్ధి రావాలి. అలానే మన జీవితంలో చేసే మోస్ట్ చాలా చాలా మిస్టేక్లన్నీ రాంగ్ డెసిషన్ వల్ల తీసుకుంటాం. అంటే బుద్ధి మన సరిగ్గా పనికి చేయకపోవటంతో. ఎప్పుడైతే మనం వినాయకుడిని పూజిస్తామో మన ఇంట్యూషన్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మన క్రియేటివ్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బుద్ధి వికసిస్తుంటుంది. అందుకని సిద్ధి బుద్ధి మనకు కావాలనుకున్నప్పుడు వినాయకుడిని ఖచ్చితంగా ఆ రోజు కూడా సెలబ్రేట్ చేసుకుందాం. సో మనకి ఈ రాశి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎలాంటి రాశి వాళ్ళైనా కానీ ఈ యొక్క పండుగలను తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఆచరించి మీ మీ జన్మ జాతకంలో ఉన్న గ్రహదోషం పోవాలని, అలానే మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఈ పండగ రోజుల్లో మీకు అద్భుతంగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీనరాశి గనక చూసుకుంటే ఆగస్టు 2025 సంవత్సరంలో ఎలా ఉందో మనం చూద్దాం. జనరల్గా ఈ రాశి వాళ్ళు కొంచెం చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి. ఎందుకంటే వీళ్ళకి ఏలినాడ్స్ని పీక్ స్టేజ్లో ఉందండి. ముఖ్యంగా వచ్చేటప్పటికి రేవతి నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఫోన్ చేస్తున్నారు. అది ఏంటో తెలియదు కానీ ఎక్కువగా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళ నుంచి కాల్స్ నాకు ఎక్కువ వస్తున్నాయండి వీళ్ళకి. ఒక ముఖ్యమైనదంటే వీళ్ళకి ఏలినాడ్స్ని చాలా పీక్ స్టేజ్లో ఉంది ఒకటి. రెండోది, ఈ రాశితో పాటు ఇంట్లో గనక ధనుసు రాశి ఉన్న, సింహరాశి ఉన్న, కుంభరాశి ఉన్న, తర్వాత మేషరాశి ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకా చాలా ఎక్కువగా ఉండేసి ఆల్మోస్ట్ భార్యాభర్తలు కొట్టుకోవటము, ఇంట్లో ఎవరికో ఒకరికొకరు పడపోవటము, ఈ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి.
ఇది కొంచెం గమనించుకొని మీ ఇంట్లో మీతో పాటు మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి హారోస్కోప్ చెక్ చేసి చేయించుకోండి. వాళ్ళకి దశాభుక్తి ఎలా ఉంది, మిగతా ఏ విషయాలు ఎలా ఉన్నాయో తెలుసుకొని సమస్య కనుక తీవ్రతగా ఉంటే తదనుగుణంగా మీరు చక్కగా పరిహారాలు చేసుకుంటుంటే చాలా బాగుంటుంది. అయితే మీరు ఇప్పటిదాకా పడుతున్న ఈ బాధల నుంచి ఈ ఆగస్టు మంత్లో చాలా ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం రిలీఫ్, బ్రీత్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఎలాగో మనం చూద్దాం. మనం కనుక మీనరాశి కనుక చూసుకుంటే ఇందులో నక్షత్రాలు కనుక చూసుకుంటే పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు అంతా కూడా మనకి ఈ మీనరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ది, దు, శం, చ, దా, దే, దో, చ, చి ఈ లెటర్స్ అంతా కూడా మనకి ఈ మీనరాశిలో ఉంటారు. మనం నెక్స్ట్ గ్రహస్థితి అంటే ప్లానెట్స్ ఎప్పుడెప్పుడు మారుతున్నాయో కనుక గమనించుకుంటే ఫస్ట్ మనకు శుక్రుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి జూలై 26వ తారీఖున మూవ్ అవుతున్నారు. తర్వాత సూర్యుడు వచ్చేటప్పటికి ఆగస్టు 17th మారుతూ ఉన్నారు. తర్వాత బుధుడు వచ్చేటప్పటికి 22వ తారీఖు జూలై కర్కాటక రాశిలోకి మారుతూ ఉన్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం వచ్చేటప్పటికి కుజుడు, ఈ ఇల్లు వచ్చేటప్పటికి కన్య రాశిలోకి 28 జూలై 28న మారుతున్నారు. అంటే ఆగస్టు మంత్ జస్ట్ బిగినింగ్లో అంటే ముందు ఒక 3-4 డేస్లో 3 ప్లానెట్స్ మారినాయండి. ఆగస్ట్ మంత్ మధ్యలో వచ్చేటప్పటికి ఒక ప్లానెట్ మారింది. ఈ యొక్క గ్రహ స్థితిని యొక్క 4 గ్రహాల యొక్క స్థితిని కనుక మనం గమనించుకుంటే ఎలా ఉందో చూద్దాం. మనకి మహర్షులు లఘు గోచారం, సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ఇచ్చారండి. ఈ కాన్సెప్ట్ ప్రకారం వెరీ సూక్ష్మంగా బ్రీఫ్గా హోల్ మంత్ ఎలా ఉందో మనం చెప్పుకోవచ్చు. దీంట్లో మనకు మహర్షులు ఏం చెప్తారంటే శత్రునాశాంతః శోకం భార్య సుతాది కలహం సుఖ సుహృతాభివృద్ధి అని మనకు చెప్తూ ఉంటారు. ఇందులో వచ్చేటప్పటికి 2 పాజిటివ్గా ఉన్నాయి, 2 నెగిటివ్గా ఉన్నాయి. ఫస్ట్ శత్రునాశాంతః, ఇప్పటిదాకా మీకు శత్రువులు ఎవరైనా గనక ఉంటే ఈ మంత్తో మీ శత్రువులు అనేవాళ్ళు మీకు దగ్గర లేకుండా దూరం వెళ్ళిపోతారు. 2 సుఖ సుహృతాభివృద్ధి, అంతేకాకుండా ఫ్రెండ్స్ తోటి ఆల్రౌండ్ ప్రాస్పరిటీ హ్యాపీనెస్గా ఉంటారు. అయితే 2 నెగిటివ్ ఏమిటంటే శోకం అంటే మీకు ఫ్యాటిక్ అంటే టైర్డ్నెస్ ఎక్కువగా ఉండి ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫైనల్లీ భార్య సుతాది కలహం, డిస్ప్యూట్స్ విత్ ఏమని చెప్తారు, వైఫ్ అండ్ చిల్డ్రన్ అని మనకి చెప్తూ ఉంటారు. అంటే భార్యతో కానీ తర్వాత పిల్లలతో కానీ ఎక్కడో ఒక విషయంలో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూసారు కదండి, ఇది మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ఎలా ఉందో. నెక్స్ట్ మనకి గోచారం ప్రకారం ఒక్కొక్క ప్లానెట్స్ మనకి పర్టికులర్ 3 ముఖ్యమైన ప్లానెట్స్ ఏ విధంగా సపోర్టివ్గా ఉన్నాయి, అగనెస్ట్గా ఉన్నాయి మనం చూద్దాం. సూర్యుడు 6వ ఇంట్లో ఉండటం వల్ల ఇది ఒక మంచి పొజిషన్ అని చెప్పవచ్చు. ఈ టైంలో మీకు ధైర్యం చాలా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీ మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది, మీకు ఆఫీస్లో బాస్ మీకు చాలా ఫేవరబుల్గా ఉంటారు, మీరు ఏదైనా ప్రపోజల్స్ పెట్టినా వాళ్ళు టక్కన యాక్సెప్ట్ చేస్తారు. అంటే 6వ ఇంట్లో కనుక శత్రునాశంతో మీ మీద ఇప్పటిదాకా ఎవరైతే ఎనిమోసిటీ మిమ్మల్ని ఉన్నారో వాళ్ళు మీ దగ్గర లేకుండా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మనకి శ్లోకంలో ఏం చెప్తారంటే మహర్షులు, షష్ఠో రవో సుసౌఖ్యదీన్ యత్న కార్యార్థ సాధనం దేహ రోగాది సంతోషం, దేహ ఆరోగ్యాది సంతోషం, వస్త్రధాన్యాది లాభకృత్ అని మనకి సంస్కృతంలో చెప్తారు. దీని మీనింగ్ ఏంటంటే సుసౌఖ్యధీన్ చాలా చక్కగా ధైర్యంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు. యత్న కార్యార్థ సాధనం, ఏదైనా గనక ప్రయత్నం గనక చేస్తే ఆ పనిలో మీకు సక్సెస్ వచ్చేసి రిజల్ట్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీనరాశి వాళ్ళకి ఏ పని చేసినా కలిసి రావటం లేదు, ఆగిపోయి స్టాగ్నేటెడ్గా ఉన్నారు. బట్ ఈ మంత్ మీరు కనుక ఏదైనా ప్లాన్ చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అయ్యి మీకు రిజల్ట్ వస్తుంది. అంతేకాకుండా సంతోషంగా ఉంటారు, మంచి మంచి బట్టలు ధరించేసి చాలా డిగ్నిటీగా నీట్గా ఉంటారు. ఈ టైంలో రీల్స్ చేసేవాళ్ళు, సోషల్ మీడియా ఉన్నవాళ్ళు చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటారు. తర్వాత కొన్ని విషయాల్లో కొంచెం ప్లేజర్స్కి సంబంధించిన విషయాలు డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనకి కుజుడు వచ్చేటప్పుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి. ఒకటి వీళ్ళు ఏడో ఇంట్లో ఉండటంతో మిక్స్డ్ రిజల్ట్. మనకి చూసుకుంటే అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశ స్వబంధుభిః కువార్త పుత్ర భాతృణం క్రోధ సప్తమిగే కుజి అని మనకు చెప్తూ ఉంటారు. ఈ టైంలో కనుక చూసుకుంటే టయానికి భోజనం తినకుండా ఇబ్బంది పడిపోవటము, తర్వాత మెంటల్గా టెన్షన్ పడటం, బంధువులతో గొడవలు రావటము, తర్వాత ఏదైనా చెడు వార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పుత్రులతోటి లేదంటే అన్నదమ్ములతోటి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కోపంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది జనరల్గా కనుక చూసుకుంటే మీరు కోపపడటము, ఇంటర్పర్సనల్ స్కిల్స్ మెయింటైన్ చేయటము, టయానికి భోజనం లేకపోవటం మీ యొక్క దినచర్య అని చెప్పుకోవాలి. It's purely on you. వేరే వాళ్ళు వచ్చిందులో మీకు చేసేదైతే ఏమీ ఉండదు. నెక్స్ట్ పదో ఇంట్లో దృష్టి ఉండటంతో ప్రొఫెషన్ మ్యాటర్స్లో మీరు చాలా చక్కగా ఉంటారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, గ్రోత్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ పని మీరు టక్ టక్ అన్ని విధాలా చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. రెండో ఇంట్లో కనుక చూసుకుంటే దృష్టి ఉండటంతో మీకు సంబంధించిన విలువైన వస్తువులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, దొంగలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, థెఫ్టింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం. అయితే శుక్రుడు మీకు నాలుగో ఇంట్లో ఉండి చాలా మంచి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. శుక్రుడు కనుక ఫోర్త్ హౌస్లో ఉండటం ఉంటే మీకు సుఖాభివృద్ధి, చాలా చాలా చక్కగా సౌఖ్యంగా కంఫర్టబుల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి మహర్షుల సంస్కృతిలో ఏం చెప్తారంటే స్వబుద్ధి బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమ, పుత్ర మిత్ర కళాత్రాది విద్యా గోష్టు సుఖే భృగు అని మనకి సంస్కృతంలో చెప్తూ ఉంటారు. చాలా సింపుల్ అండి. స్వబుద్ధి, ఈ టైంలో మీ ఇంట్యూషన్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. బంధు సన్మానం, మీ బంధువులు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. స్త్రీ సంభాషణ సంభ్రమ, ఈ టైంలో జెంట్స్ అయితే లేడీస్తో, అది ఇంట్లో కానివ్వండి, మదర్ కానీ సిస్టర్ కానివ్వండి, లేదంటే డాటర్ కానీ వాళ్ళతో చక్కగా మాట్లాడటం. ఆఫీసులో కొలీగ్స్ కానీ ఇంకొకళ్ళు కానీ ఎవరైనా కనుక ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో, ఫీమేల్ కొలీగ్స్ ఉంటే చక్కగా వాళ్ళతో మాట్లాడేసి ఏదైనా అభిప్రాయ భేదాలు ఉంటే అవన్నీ తొలగించుకొని ముందుకెళ్తూ ఉంటారు. నెక్స్ట్ లేడీస్ అయితే సేమ్ అండి, వీళ్ళకి కూడా ఇంట్లో ఉన్న జెంట్స్ కానివ్వండి, బయట ఉన్న జెంట్స్తో కానీ ఏమైనా భేదాభిప్రాయాలు ఉంటే అవన్నీ తొలగిపోయేసి ఒక మంచి అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. పుత్రులతోటి మిత్రులతోటి కళాత్ర, పుత్రమిత్ర కళాత్ర అంటారు. అంటే చిల్డ్రన్స్ తోటి, తర్వాత స్పౌస్ తోటి, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ తోటి చక్కగా విద్యాగోష్ఠు అంటే మంచి మంచి డైరెక్షన్స్ ఇస్తూ గొప్ప గొప్ప విషయాలు వాళ్ళతో మాట్లాడుతూ ఒక మంచి బ్యూటిఫుల్ టైం, ఒక లవ్లీ టైంని ఎంజాయ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే 10వ ఇంట్లో దృష్టి ఉండటంతో ప్రొఫెషనల్ మ్యాటర్స్ అగైన్ చాలా బాగుంటుంది. మీరు కనుక గమనించుకుంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో 3 గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. నేను అందుకని బిగినింగ్లో చెప్పాను, కొంచెం ఫ్రీ చేసుకునే మంత్ మీకు ఆగస్ట్ మంత్ అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మనకి మహర్షులు ఇంకొక కాన్సెప్ట్ కూడా ఇచ్చారంటే అది అంగగోచారం అంటారు. ఈ గోచారం ప్రకారం నక్షత్రం ప్రకారం ఎలా ఉందో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇందులో పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు. పూర్వభాద్ర నక్షత్రం కనుక మనం తీసుకుంటే వీళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది, ఇవి పాజిటివ్గా ఉన్నాయి. మనకి ఛాలెంజ్ కనుక చూసుకుంటే బంధనము, భయము, ధనహీనత చూపిస్తుంటుంది. ఒకటి భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అది కూడా పర్టికులర్లీ మోస్ట్లీ ధనానికి సంబంధించి. బంధనము అంటే ఒక స్టాగ్నేటెడ్ పొజిషన్లో కన్ఫ్యూజన్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళల్లో మీకు సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ని కలిసిన, ఆస్ట్రాలజీని కలిసిన వాళ్ళకి ప్రాపర్ డైరెక్షన్ మీకు ఇస్తూ ఉంటారు. ఉత్తరాభాద్ర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ధనప్రాప్తి బాగుంటుంది. అయితే వీళ్ళకి ధనహీనత, బంధనము, భయము కూడా రెండు చూపిస్తూ ఉంటుంది. తర్వాత రేవతి నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి బాగుంది, భయము, బంధనము, ధనహీనత చూపిస్తూ ఉంది. అంటే ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి భయము, బంధనము, ధనహీనత మిక్స్డ్గా మనీ రిలేటెడ్ మ్యాటర్స్లో మిక్స్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే ఫస్ట్ పరిహారం, మీరు ఎవరైనా కనుక ఉగాది రాశి ఫలాలు నాయి కనుక మిస్ అయ్యి ఉంటే మీనరాశి వాళ్ళు అది ఒక్కసారి చూడండి, ఛానల్లో అవైలబిలిటీలో ఉంది. అందులో చాలా పరిహారాలు కూడా చెప్పడం జరిగింది, అది మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఏలినాటి శని మీకు ఏ శని నెత్తి మీద ఉండటంతో చాలా పరిహారాలు అందులో వివరించడం జరిగింది. అయితే ఈ పర్టికులర్ మంత్కి వచ్చి కనుక మీరు కనుక చూసుకుంటే ఒకటి లక్ష్మీనారాయణ పూజ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. విశేషంగా మీరందరూ వరమహాలక్ష్మి ఖచ్చితంగా జరుపుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే శుక్రుడు మీకు అనుకూలంగా లేకపోవడంతో భయం కోల్పోయే సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో వీటితో పాటు మీరు ధనానికి కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటే జనరల్గా నేను చాలామందికి 1 to 1 వాళ్ళ ఇళ్లల్లోనూ ఆఫీస్ ప్లేసుల్లోనూ కుబేర పాశుపత అభిషేకము, మహాలక్ష్మి విశేష హోమం ఈ రెండు కలిపి 2 రోజులుగా చాలా చోట్ల చేయడం జరిగింది. అయితే కొంతమంది ఎంక్వైరీస్ వచ్చినాయి కానీ వాళ్ళు అంత ధనం డబ్బులు మేము పే పెట్టుకోలేమండి, మాకేదన్నా నెక్స్ట్ టైం ఒక అవకాశం వేరేలాగా ఆల్టర్నేటివ్ ఉంటే చెప్పమంటే ఆల్టర్నేటివ్ చెప్పాను. బట్ ఈసారి ఇదే హోమాన్ని సామూహికంగా అందరి కోసం చేయటం జరుగుతూ ఉంది.
అగైన్ ఇది ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయటం కష్టం అవుతుంది, ఎందుకంటే కార్ పార్కింగ్ కానివ్వండి, ఇవి కొద్ది మందితో పార్టిసిపెంట్స్, మేబీ నేను అనుకోవటం ఒక 50 మంది పార్టిసిపెంట్స్ ఓపెన్గా చేద్దాం అందరికీ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంట్రెస్ట్గా కనుక ఉంటే ఈ రెండు అభిషేకాలు ఆగస్టు 21, 22వ తారీఖున చేయడం జరుగుతుంది. ఫస్ట్ది అభిషేకము, కుబేర పాశుపత అభిషేకం, ధనం మీ ఇంట్లో స్థిరంగా ఉండటానికి. రెండోది వచ్చేటప్పటికి మహాలక్ష్మి విశేష హోమం ఉంటుంది. ఇందులో రెండు పార్ట్లు ఉంటాయండి. ఒకటి శీఘ్రంగా ధనం మీ ఇంటికి రావటానికి, రెండోది నష్టద్రవ్య ప్రాప్తి. మీరు కనుక అమాయకంగా పాపం తెలిసి తెలగ ఎవరికన్నా డబ్బులు ఇచ్చినా, డబ్బులు పోగొట్టుకున్నా, వేరే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిన ఆ ధనం అంతా మళ్ళీ మీకు తిరిగి త్వరగా రావటానికి నష్టద్రవ్య ప్రాప్తికి ఈ హోమం చేయటం జరుగుతుంది. ఒకరోజు అభిషేకం, రెండో రోజు విశేష హోమం ఇది ప్లాన్ చేసాం. ఇది కూడాను శ్రావణ మాసంలో లాస్ట్ గురువారం శుక్రవారం పెట్టాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని క్విక్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ రాశి వాళ్ళకి శని బాధలు తగ్గి మీకు అష్టైశ్వర్యాలు కలగాలి, భోగభాగ్యాలు కలగాలి, మీరు కీర్తి ప్రతిష్టలు చక్కగా ఆర్జించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.